operation sindoor जो పహల్గామ్ అటాక్ తర్వాత భారతదేశం అను పాకిస్తాన్ మధ్యమ జరగరి జోగన్ ఇష్యూతో సెన్ మాలంచ जो ఓర్ ఓర్ సాతే మా కాలేన పాకిస్తాన్ శిబిరాల పర్ आपण భారతదేశం మెతాని మెరుపు దాడి కిదే జోగన్ దిటేచ. जो పాకిస్తాన్ ఏమా పిఓ కేలోని ఉగ్ర శిబిరాలపై మెరుపు దాడి కచ్చ మొత్తం తొమ్మిది స్థావరాలపై విరుచుకుపడ్డ భారత్. जो తొమ్మిది స్థావరాలు కత్తైతే ఆర్మీ అటాచ్డ్ చకో ఉందరు పర్ సేరు పర్ బాంబులు ఫెంకాన్ సెన ఫోడే జోకొన్ దిటేచ आपण. तो పాకిస్తాన్ పాక్ ఆక్రమిత కాశ్మీర్ పిఓకేలోని ఉగ్రవాది శిబిరాల లక్ష్యంగా భారత్ మంగళవారం అర్ధరాత్రి దాటాక operation sindoor పేరుతో విరుచుకుపడింది. जो కాల్ మంగళవారమే రాత్ బారా గంట తర్వాత जो operation sindoor का जो एक नाम ले लेन वो operation sindoor ఎత్తి ఉంపర వేతాని ఉందరు ఉంపర మెరుపు దాడి కిదే జోకొన్ బి आपण దిటేచా. అర్ధరాత్రి ఒకటిన్నర గంటలకు గంటల తర్వాత భారత సైన్యం పాక్ పిఓకులపై స్థావరాలపై నిప్పులు కురిపించింది. భారత్పై దాడికి ప్రణాళికలు రచించి ఉగ్రవాద శిబిరాలపై లక్ష్యంగా ఈ దాడులు చేసినట్లు సైన్యం రాత్రి ఒక గంట నలభై నాలుగు నిమిషాలకు ప్రకటన విడుదల చేసింది. మొత్తం తొమ్మిది ప్రాంతాలలో స్థావరాలలో దాడి చేసినట్లు వెల్లడించింది. మొత్తం తొమ్మిది ఒంటి గంట నలభై నాలుగు నిమిషాల కనుక అర్ధరాత్రి సమయమా జో తొమ్మిది స్థావరాలు చదువుకున్న కాశ్మీరేనా ఉందిన బార్డర్ పర్ చదువుకున్న తొమ్మిది స్థావరాలే ఉంపర జో బాంబులు ఫెంగాన్ చేన పోడి జోకున్న పరిస్థితి పహల్గామ కిదే జోకోను ఓ దాడిన ప్రతీకారమైతే ఈ కిదేచ అది ముందు ముందు బి కరాన్ సాకన్ కేరేచ. రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు పెంపొందుకు ఏమాత్రం అవకాశం ఇవ్వని విధంగా మేము కేవలం ఉగ్ర శిబిరాలపైన దాడి చేశాం. జో దోయ్ దేశమే ఉంపర ఉద్రిక్తతలు కతో అజి ముందెత్తిన అప్పుడైతే ఎక్కువ లడాయి నీవజు కేవలం హమ్ ఉందరి శిబిరాలే ఉంపర మాత్రమే హమే తాని దాడి కిదే పణాన్ ఉందరి దేశమే సో మెయిన్ మెయిన్ రాజధాని కంటో గామే ऊपर कोनी किदे जो మణిగ్యాన్ కొని మారే ప్రయత్నం కిదే కేవలం శిబిరమే ఉంపర మాత్రమే కిదే కనిపి కేరేచ అని భారత సైన్యం ప్రకటన స్పష్టం చేసింది. పూర్తి ఖచ్చితత్వంలో ఉగ్రవాది స్థావరాలను టార్గెట్ చేసినట్లు తెలుస్తుంది. దాడులకు సంబంధించి పూర్తి వివరాలు త్వరలో వెల్లడిస్తామని రక్షణ శాఖ తెలిపింది. మరోవైపు పాకిస్తాన్ సైతం దాడులను ధృవీకరించి పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని మజఫరాబాద్, కోట్లీ తదితర ప్రాంతాలలో దాడులు జరిగినట్లు తెలుస్తుంది. జో కేవలం హమ్ ఉగ్రవాదులు కత్తైతే చక్కో ఉగ్రవాదులు స్థావరాలే ఉంపరే మాత్రమే కర్రేసా. సో ఏం అనుకూలంగా ఏం ప్రతిపాదకంగా పాక్ పాకిస్తాన్ కూడా రిటర్న్ ఫోటో ఆపనే ఉంపర ఆపనే స్థావరాలే ఉంపర బి కిర్రి కర్రీసా. जो उन्हें भी आपने आपने वाले ढीकोन लेवासु रास ప్రయత్నాలు भी करे छ.
जो ఖచ్చితంగా అన్ని రాష్ట్రాలేమా ప్రతి రాష్ట్రాలేమా కాలేనతో సే రాష్ట్రాలే మంత్రులైతే హోంశాఖ మంత్రి जो కేంద్ర మంత్రి హోంశాఖ సేన బ్యాసన్ సో एक వీడియో కాన్ఫరెన్స్ డిబేట్ అయితే సేన ప్రతి ఒక్క రాష్ట్రమే సే జాగ్రత్త రేణు సే అలర్ట్ రేణు కన్నా కాయం జరగచ్చుకో మాలమేని కన్నా యుద్ధమే హోటో ఓ आपने पर బాంబులు ఫెంకాయక आपण ఉందే पर ఫెంకాయకు మాలూమ్ చేయి. బట్ ప్రతి ఒక్కళ్ళు సే రాజ్ జాగ్రత్తగా రేణు, ప్రతి ఒక్కళ్ళు సే అలర్ట్గా రేణు, సేవేతాని కన్నా అయితే యుద్ధం జరగదు నాకు విధంగా వ్యవహరించనుకో ప్రతిదీ సేన ఎక్స్ప్లెయిన్ కరను కాలైన ఉన్నత అధికారులు సేన హామీ దినేసా. జో కన్నాయి బి జరగవచ్చు దాడి, కన్నాయి బి దాడులు వేయవచ్చు. జో పహల్గామేర్ దాడిన આપણા దృష్టిమా లేలే రాబోయే రోజులేమో ఉందని గట్టి బుద్ధి దేవుని కజోకున్ కాన్సెప్ట్ అయితే આપણા భారతదేశం ఆర్మీ అను చదువుకున్న ఉన్నత అధికారులు ప్రతి ఒక్కళ్ళు కేరేస. జో ప్రతి ఒక్కళ్ళు తమారు తమారు గామేమా कोई పాకిస్తాన్ వాళ్ళు అజీరా కేల जो कोई ఉగ్రవాదిన कोई సపోర్ట్ करे వాసు రకెల ఉందని తమ గుర్తించాను. పోలీసున లోకల్ స్థానిక పోలీసులు లేదా కేన్ బి తమ ఇన్ఫార్మ్ కరతో आपण దేశమైన आपण కపాల జూరే వచ్చకరన్ బి తమ కేరొచ్చు.